Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మీరు ఇప్పుడు ఎక్కడ చూసినా పేపర్లో కావచ్చు, ఇటు న్యూస్లో కావచ్చు, ఇంటర్నెట్లో కావచ్చు, బంగ్లాదేశ్ గురించి మీరు చూస్తూ ఉంటారు. బంగ్లాదేశ్లో హిందువులని ఎంత ఘోరంగా హింసిస్తున్నారు. అసలుకు రిజర్వేషన్తో స్టార్ట్ అయినటువంటి ఈ అల్లర్లు ఎలా మతపరమైనటువంటి అల్లర్లకు కారణమైందో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. షేక్ హసీనా అక్కడ ప్రధాని అయితే బంగ్లాదేశ్ని వీడి పారిపోవడం జరిగింది, మన ఇండియాకి రావడం జరిగింది. అసలు దీని కారణాలు ఏంటి? అసలు దీంట్లో పాకిస్తాన్ వాళ్ళ హస్తం ఏమైనా ఉందా, లేకపోతే చైనా వాళ్ళ హస్తం ఏముందా? ఇప్పుడు చూద్దాం. అయితే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కొందరు ముస్లిమ్స్ అయితే పాకిస్తాన్లోకి అలాగే బంగ్లాదేశ్కి అయితే వలస అయితే పోయారు. అయితే ఇక్కడ కొందరు పాకిస్తాన్ కూడా కొందరు హిందువులు, ఇలాగే ఇక్కడ బంగ్లాదేశ్లో కూడా కొందరు హిందువులు అవుతారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే పాకిస్తాను బంగ్లాదేశ్ని కూడా రెండు బంగ్లాదేశ్ని కూడా పాకిస్తాన్ అయితే పరిపాలిస్తుంది. అప్పుడు బంగ్లాదేశ్ అనే పేరు అయితే రాలేదు, రెండు పాకిస్తాన్ కిందనే ఉండేది. అయితే వీళ్ళు వసూలు చేసినటువంటి పన్నుని ఓన్లీ పాకిస్తాన్లో మాత్రమే డెవలప్ అయితే చేసారు, అసలు బంగ్లాదేశ్ని పట్టించుకోలేదు. అక్కడ పనులే జరగకపోయేది, ఓన్లీ పాకిస్తాన్ అయితే కొద్దిగా డెవలప్ అయితే చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఈ విషయం అయితే తనకు నచ్చలేదు. అయితే తీరా ఎలక్షన్స్ మళ్ళీ వచ్చినాయి. అయితే ఇక్కడ షేక్ హసీనా వాళ్ళ డాడ్ అయితే అక్కడైతే గెలిచిండు. గెలిచిన తర్వాత పాకిస్తాన్ అప్పటి పాకిస్తాన్ ప్రధాని అయితే దీన్ని అయితే ఒప్పుకోలేదు. ఖచ్చితంగా తనను దింపాలి అనే విధంగా అయితే కొందరిని రజాకారులను అక్కడ పంపించి, కొందరి అక్కడ పంపించి అల్లర్లు అయితే చేపించిండు, కనబడ్డ వాళ్ళని అయితే చంపేసి పిచ్చిండు, కొందరిని అయితే ఇక హద్దు హదుపు లేకుండా అయిపోయింది, కొందరిని అయితే మానభంగాలు కూడా చేసి చంపేసిర్రు. అయితే ఇదంతా చూస్తూ ఉన్న ప్రజలైతే ఒక్కసారిగా అయితే రివర్స్ అయితే తిరిగిర్రు పాకిస్తాన్ మీదకి. తిరిగినప్పుడు వాళ్ళు కూడా చాలా సైన్యాన్ని అయితే బంగ్లాదేశ్కి అయితే పంపించారు. అయితే వీళ్లకు ఆ రోజుల్లో ఇక చేయి జారిపోతట్టుందని చెప్పి మన ఇండియా ఆర్మీ కొంచెం బలగాలు బంగ్లాదేశ్కి వెళ్ళి వాళ్ళకి సహాయం చేసి మొత్తం మీద వాళ్ళకైతే స్వతంత్రం అయితే మనం తీసుకొచ్చినాం. అయితే అప్పుడు ప్రధాని అయితే షేక్ హసీనా వాళ్ళ ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాని వాళ్ళ డాడ్ అయితే అప్పుడు ప్రధానిగా అయితే గెలిచిండు. గెలిచిన తర్వాత కొన్ని రోజులకే టెర్రరిస్టులు కొన్ని రోజులకే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చంపేసారు. అయితే షేక్ హసీనా అలాగే ఇంకొకరు అప్పుడు వాళ్ళ ఇంట్లో లేరు, వాళ్ళు స్టడీ గురించి అయితే బయటికి వెళ్ళారు. ఆ విధంగా వాళ్ళైతే ప్రాణాలతో అయితే ఉన్నారు. అయితే కొన్ని రోజుల వరకు అయితే మిలిటరీ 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 ఆ దేశాన్ని అయితే పరిపాలించింది. తను ఈ విషయంలో గ్రేట్ అనుకోవచ్చు. తను వెళ్ళి మిలిటరీ సిస్టమ్ని పోగొట్టి అక్కడ ఎలక్షన్స్ జరిగేటట్టు చేసి అక్కడ జరిగినటువంటి ఎలక్షన్లో షేక్ హసీనా గారు అయితే ప్రధానిగా అయితే గెలిచారు. అయితే పాకిస్తాన్ కన్నా చాలా అంటే చాలా డెవలప్ చేసింది. వీళ్ళైతే ఓర్చుకోలేకపోయారు. అంటే జీడిపిలో కావచ్చు, అటు పాకిస్తాన్కి అయితే చాలా అంటే చాలా ముందడుగు ముందడుగులు అవుతుంది. అయితే అక్కడైతే టెక్స్టైల్ అంటే బట్టలు రెడీలో అయితే బంగ్లాదేశ్ అయితే నిజంగా సూపర్. అక్కడ నుంచే వరల్డ్ మొత్తంకి అయితే బట్టలు అయితే సప్లై అవుతాయి. అయితే ఇది ఫస్ట్ ఏంటంటే షేక్ హసీనా వాళ్ళ డాడీ స్వతంత్రం వచ్చిన తర్వాత, తను ప్రధాని అయిన తర్వాత ఇక్కడ ఎవరైతే స్వతంత్ర పోరాట స్వతంత్రం రావడానికి ప్రాణాలు అర్పించారో, గాయాల పాలయ్యారో వాళ్ళకి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ జాబులు రావాలని చెప్పి తనైతే ఒక సెక్షన్ ఒక దాన్ని అయితే తీసుకొచ్చిండు జీవోని. అదైతే పాస్ అయింది, అందరికీ దాని నుంచి ఉద్యోగాలు అయితే వచ్చినాయి. అయితే అది అందరూ అంగీకరించారు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళే స్వతంత్రం వచ్చింది కదా అని చెప్పి అందరైతే అంగీకరించారు. కొన్ని రోజుల తర్వాత ఇది వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి అట్లా మూడు తరాల వరకు వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం వల్ల అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులు దీన్ని అయితే ఇదైతే పద్ధతి కాదు, మీరు స్వతంత్ర సమరయోధులకు ఇచ్చిరంటే పర్లేదు, వాళ్ళంటే కష్టపడ్డారు కాబట్టి ఓకే మేమైతే ఒప్పుకుంటాం, కానీ వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకి ఇవ్వడం అయితే ఇది పద్ధతి కాదని చెప్పి విద్యార్థులు అయితే వాళ్ళకి రివర్స్ అయితే తిరిగారు. అప్పుడు స్టార్ట్ అయిన అల్లర్లు ఇక అలా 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 సాగుతూనే ఉన్నాయి. అది కోర్టుకు వెళ్ళడము, మళ్ళీ తర్వాత షేక్ హసీనా ప్రధానమంత్రి ఉన్నప్పుడు దాన్ని మళ్ళీ తీసేయడము, మళ్ళీ ఆ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసినప్పుడు ఎవరైతే అమరవీరుల పిల్లలు ఉన్నారో వాళ్ళు మళ్ళీ నిరసన చేయడము, మళ్ళీ ఆ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మళ్ళీ ఇవ్వడము, ఇలా గొడవలు అవుతూనే ఉన్నాయి. తనైతే షేక్ హసీనా గారు అయితే దాన్ని అటు ఇటు తిప్పుకుంటూ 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 లాస్ట్ వరకు అయితే మొన్నటి వరకు అయితే తీసుకొచ్చారు. తర్వాత ఇదైతే అసలు ఎవరు చేసిరో ఏమో తెలియదు కానీ మొత్తం మీద చేజారిపోయింది. చాలా మంది విద్యార్థులు అయితే చాలా ఘోరంగా దేశం మొత్తం అయితే నిరసనలు అయితే జరిగినాయి. అయితే ఆడికి మిలిటరీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు, ఎందుకంటే రోజుకు వంద మంది దాకా చనిపోవడం జరిగింది. దానికి మేమేం చేయలేము, ఇంకా నీకు ఒక రెండు గంటలే టైం ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి తనకు ఇలా చెప్పడం వల్ల తనైతే హుటాహుటిన హెలికాప్టర్ నుంచి వెళ్ళి ఇండియాకి అయితే వచ్చేసింది. ఇక్కడ అక్కడ నిరసనకారులు అయితే అక్కడ ఉన్నటువంటి తనకైతే ఎవరెవరైతే మద్దతు చేసారో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని చంపడము, వాళ్ళ ఇల్లుని తగలబెట్టడము, షేక్ హసీనా ప్రధాని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను ఎత్తుకుపోవడము, ఇలా అంటే చాలా అంటే చాలా జరిగినాయి. లాస్ట్కి ఇది వచ్చేసరికి షేక్ హసీనా గారు ఏంటంటే మన ఇండియా తరఫున సెక్యులరిజం అంటే అందరు కలిసి ఉండాలి, అందరు ఉండాలి, అందరు కలిపి ఉండాలనే వ్యక్తిత్వం తనది. తను ఉన్నందుకే అక్కడ హిందువులు కావచ్చు ఇట్లా ముస్లింలు కావచ్చు హిందువులు అయితే కలిసిర్రు. ఎప్పుడైతే తను దేశం వదిలి పారిపోయిందో ఆ తర్వాత అయితే ఈ గొడవలు అయితే స్టార్ట్ అయినాయి. హిందువుల ఇళ్ళ మీదకి దాడులు చేసిర్రు, తగలబెట్టిర్రు, చాలా మందిని చంపేసిర్రు, మహిళలను అయితే మానభంగాలు చేసి చంపేసిర్రు, అలాగే గుళ్ళు కూలగొట్టిర్రు. ఇప్పుడైతే అక్కడ పరిస్థితి చాలా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. మనోళ్ళైతే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలను అయితే తీసుకురావడానికి అయితే చాలా ప్రయత్నం చేస్తారు. అలాగే బార్డర్లో కూడా చాలా సెక్యూరిటీని అయితే బార్డర్లు అయితే ఉంచారు, ఎందుకంటే ఏ టైంలో కూడా అక్కడ నుంచి ప్రజలు మన దేశానికి వచ్చే అవకాశం ఉందని చెప్పి చాలా మందిని అయితే సెక్యూరిటీని అక్కడ పంపించారు. షేక్ హసీనా గారు ఉన్నప్పుడు ఏంటంటే బార్డర్లో గొడవలు లేకుండా ఇండియా మన వాళ్ళు మనం షేక్ హసీనా ప్రభుత్వం మనం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి బార్డర్లో అయితే ఎలాంటి గొడవలు లేవు పాకిస్తాన్కి జరిగిన గొడవల విధంగా. ఇప్పుడైతే షేక్ హసీనా గారు దేశం వదిలి పారిపోయారు కాబట్టి చెప్పలేం, మేబీ అక్కడి నుంచి వెళ్ళి ఇండియాకు చొరబడి చాలా అంటే చాలా అల్లరి జరిగే అవకాశం ఉంది కాబట్టి మన ప్రభుత్వం అయితే అక్కడికైతే చాలా అంటే చాలా సెక్యూరిటీని అయితే పంపించడం జరిగింది. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి మన ప్రజల్ని ఆ దేవుడు కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.